హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే గనుక ఒక మోస్ట్ పవర్ఫుల్ వీడియో అని చెప్తానండి. ఎందుకు అంటే అప్పుల తిప్పల నుంచి, అప్పుల ఊబిలో నుంచి మిమ్మల్ని బయటపడవేసేటటువంటి ఒక ముహూర్తం. 16/4/2025 ఏప్రిల్ 16వ తేదీ రాత్రి 8:15 ఇలా చేస్తే చాలండి, 50 లక్షల అప్పుని 15 రోజుల్లో తీర్చేసిన ముహూర్తం ఇది. ఇది మామూలు ముహూర్తం కాదండి. కోటి రూపాయల అప్పు ఉన్నా సరే క్షణాల్లో మంచులా కరిగించేసేలా చేసేటటువంటి ఒక వెరీ వెరీ పవర్ఫుల్ ముహూర్తం అండ్ వెరీ ఎఫెక్టివ్ ముహూర్తం కూడా. ఈ ముహూర్తంలో ఇలా చేసి చూస్తే చాలండి, అప్పులన్నీ కూడా తీరిపోతాయి. అలా మీరు అప్పులన్నీ తీర్చుకొని రుణ బాధల నుండి బయటపడ్డారంటే మిమ్మల్ని మించిన వాళ్ళుండరు, ఇక మీకు తిరుగుండదని చెప్పాలండి. కొంతమంది అనుకుంటూ ఉంటారు మా అప్పు తీరనే తీరట్లేదని. ఇంకొంతమంది ఏంటంటే బాగా గమనించండి మీరు, మనం కొంతమంది దగ్గర అప్పు తీసుకుంటాం. తీసుకున్నామంటే అది ఎంత ప్రయత్నించినా కూడా అప్పు అన్నది తీరదు, తీరనే తీరదు. శత విధాలుగా శత ప్రయత్నాలుగా ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ ఏళ్లకు ఏళ్ళు తరబడి జీవితాంతం వడ్డీ కడుతూ పోతూ ఉంటారు, కానీ అస్సలు తీర్చలేకపోతారు. ఒక్కొక్కసారి అస్సలు కంటే వడ్డీని పదింతలు కట్టేసి ఉంటాం, కానీ అస్సలు తీర్చకుండా అలా ఉండిపోతుంది. అంటే కొంతమంది దగ్గర తీసుకుంటే అలా ఉంటుందండి. అది ఎందుకు అనేది ఇప్పటికీ కూడా అర్థం కాదు. మరి వారు ఏం చేసి ఇస్తారో తెలియదు. వారి దగ్గర అప్పు తెగదేమో అనిపిస్తుంది. కొంతమంది దగ్గర తీసుకున్న అప్పు తెగదు. మీకు కూడా ఇలాంటి అనుభవం అయితే ఎదురయ్యే ఉంటుంది చూడండి. అలాంటి అప్పులన్నీ కూడా తీరిపోతాయండి. ఇంకా ఈ ముహూర్తంలో మీరు ఇలా చేస్తే చాలండి, 15 రోజుల్లో అప్పులన్నీ తీరిపోతాయి. కావాలంటే ఓపెన్ ఛాలెంజ్ చేసి చూడండి. మీరు చేస్తేనే మీకు అనుభవానికి వస్తుంది. అప్పుల ఊబిలో కూరుకుపోతున్నాం అని ప్రతి ఒక్కరూ కూడా బాధపడేవారు ఈ 16వ తేదీ 8:15 ఇలా చేసి చూడండి. మీ అప్పు ఎలా తీరిపోతుందో మీ కళ్ళారా మీరే చూస్తారు. మీ అప్పు తీరిన అనుభవంతో మీరు ఇంకొంతమందికి, మీకు తెలిసిన వాళ్ళకి ఈ ముహూర్తం గురించి మీరే చెప్తారు. అంతటి శక్తివంతమైనటువంటి ముహూర్తం ఈ ముహూర్తం. మరి ఆ ముహూర్తం ఏంటి, ఆ రోజు చేయాల్సిన పని ఏంటి అని తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే మన ఛానల్ని ఫాలో అయిపోవాల్సిందే. మీరు ఇంకా మన వీడియోకి లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. ఎందుకంటే మీ లైక్ ఇస్తే గనక మన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి. ప్రతి పాయింట్ మీకు అర్థమవుతుంది. నచ్చినట్టయితే అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక నన్ను చాలా మంది అడుగుతున్నారండి, అక్క మీకు తెలిసిన గురూజీ ఎవరైనా అంటే మంచి గురూజీ చెప్పండి అక్క. ఎందుకంటే మాకు తెలిసిన చోట్ల ఎన్నో చోట్ల ప్రయత్నించాం, కానీ సరైనటువంటి రిజల్ట్ అన్నది మాకు రాలేదు. మీకు తెలిసిన వారు ఉంటే చెప్పండి అంటూ అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం చాలా అద్భుతంగా చెప్తున్నారండి. ఒక్కసారి ఇక్కడ ఈ ఫోన్ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి చూడండి. మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. అలాగే మీరు నేరుగా పర్సనల్గా వెళ్ళి కలవాల్సిన అవసరం లేదు. ఓన్లీ ఫోను ద్వారానే ఎటువంటి సమస్యలకైనా కూడా పూజల ద్వారానే మీకు పరిష్కారాలు అందిస్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగాలు జరిగి ఉన్న విద్య, ఉద్యోగం, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు ప్రతి ఒక్కదానికి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారంటే వివరాలన్నీ చాలా గోప్యంగా ఉంచుతారు. ఇలాంటి ప్రాబ్లం మీకు కనుక ఉంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే అప్పులు ఎక్కువైపోయాయి, అప్పుల బాధలు ఎక్కువగా ఉన్నాయి. ఈ అప్పులన్నీ ఎలా తీర్చాలి అర్థం కావటం లేదు. అప్పుల ఊబిలో రోజు రోజుకి కూరుకుపోతున్నాం. ఎంతలా అంటే ఎప్పటికీ బయటపడలేనంతగా కూరుకుపోతున్నాం. ఎలా బయటపడేది అని 100కి 95 మంది ఆలోచిస్తూ ప్రతినిత్యం కూడా సతమతమైపోతూ ఉన్నారండి. అప్పుల ఊబిలో కూరుకుపోయిన వారందరూ కూడా, అప్పుల తిప్పలు పడుతున్న వారందరూ కూడా ఈ ముహూర్తంలో ఇలా చేస్తే చాలండి, మీ అప్పులన్నీ తీర్చేసి గుండెల మీద చెయ్యి వేసుకొని హాయిగా ప్రశాంతంగా పడుకుంటారు. అప్పులు తీరే మార్గాలు కనిపిస్తాయి. అప్పులు తీర్చడానికి కావలసిన డబ్బును సమకూర్చుకోగలుగుతారు. మీరు గనక ఈ ముహూర్తంలో ఒక్క 10 రూపాయలు అప్పు తీర్చినా సరే మీ అప్పులన్నీ కూడా ఇట్టే కరిగిపోతాయి. అంత మహత్తరమైన ముహూర్తం ఒక ముహూర్తం, అదే మైత్రేయ ముహూర్తం. ఈ మైత్రేయ ముహూర్తం గురించి చాలా మందికి తెలిసే ఉంటుందండి. తెలిసిన వాళ్ళు స్కిప్ చేసేయచ్చు, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో. ఒకవేళ తెలిసిన వాళ్ళు ఉంటే కూడా మర్చిపోయి ఉంటారు కదా, మరొక్కసారి ఆ సమయం అనేది గుర్తు చేస్తే వాళ్ళు కూడా చేసుకుంటారనే ఉద్దేశం అంతే. అప్పులు లేనివాడు ఆర్థిక సంపన్నుడు, అపర కుబేరుడు. అప్పు అనేది లేకపోతే తింటామో పస్తులుంటామో గాని ప్రశాంతంగా గుండెల మీద చెయ్యి వేసుకుని నిద్రపోవచ్చండి. మనం తినే ప్రతి ముద్ద కూడా ఒంటికి పడుతుంది. అదే అప్పులు ఉన్నాయి అనుకోండి, ముద్ద మింగుడు పడదు, కడుపు నిండా తిండి ఉండదు, కంటారా నిద్ర ఉండదు. ఎప్పుడూ ఏదో ఆలోచిస్తూ పరధ్యానంగా కృంగిపోయి నలిగిపోయి మానసికంగా ఏదో అయిపోతూ ఉంటారు. ఒక ఇంటి యజమానికి అప్పులు ఉన్నాయంటే ఆ యజమాని పరిస్థితి మనం గమనించవచ్చండి. ఎలా అంటే చాలా మానసికంగా నలిగిపోయి ఉంటాడు, ప్రశాంతత ఉండదు, కృంగిపోతూ ఉంటాడు, డిప్రెషన్ లేక వెళ్ళిపోతాడు. ఇవన్నీ భరించలేక చెడు అలవాట్లకు బానిసలైపోతూ ఉంటారు. ఇంట్లో మనశ్శాంతి ఉండదు, బయట మనశ్శాంతి ఉండదు. ఎక్కడ ఎవరు అప్పుల వాళ్ళు కనిపిస్తారో, అప్పు అడుగుతారో అని ఒక టెన్షన్లో బ్రతికేస్తూ ఉంటారు. మనశ్శాంతి లేకుండా ఇలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారందరూ కూడా ఈ మైత్రేయి ముహూర్తాన్ని చక్కగా ఉపయోగించుకొని అప్పుల బాధల నుంచి బయటపడవచ్చండి.
ప్రయత్నించి చూడండి. ఎందుకంటే ఇక్కడ మీకు డబ్బు ఖర్చు అయ్యే పని ఏదీ కూడా లేదు. చాలా సింపుల్ కాబట్టి మీరు ప్రయత్నించండి. ప్రయత్నిస్తే పోయేదేముంది, వస్తే ఫలితం వస్తుంది. లేదంటే మహా అయితే మీ సమయం ఒక 2 నిమిషాలు వృధా అవుతుందా? మీకు రిజల్ట్ వచ్చిందనుకోండి, మీకన్నా సంతోషించే వాళ్ళు ఎవరుంటారు చెప్పండి కదా. ఒకవేళ మగవారికి కుదరకపోతే ఇంట్లో ఆడవారు చెయ్యొచ్చు, పిల్లలు చెయ్యొచ్చు, ఎవరైనా చెయ్యొచ్చు. చాలా సింపుల్ కాబట్టి ఎవరైనా చేసుకోవచ్చు. మనకు దీనికోసం కావాల్సింది కూడా పెద్దగా ఏమీ లేవు. ఇక్కడ మంత్రాలు తంత్రాలు ఏమీ లేవు, ఎవరైనా చెయ్యొచ్చు. ఒక కవర్ కానీ లేదా ఒక ఎన్వలప్మెంట్ కవర్ కానీ ఒకటి తీసుకోండి. పచ్చకర్పూరం, వసకొమ్ము ఒకటి, కొంచెం పసుపు కుంకుమ. ఇందులో పెట్టడానికి 11 రూపాయలు కానీ, 101 రూపాయి కానీ, 501 రూపాయి కానీ, 1111 రూపాయలు కానీ, మీకు ఈ సమయంలో ఎంత వీలైతే మీ దగ్గర ఉంటుందో అంత కవర్లో పెట్టేందుకు డబ్బు కావాలి. చాలా సింపుల్ అండి. మీరు ఇదంతా కూడా ఎప్పుడు చెయ్యాలి? మైత్రేయి ముహూర్తం ఉన్న సమయంలో మాత్రమే చెయ్యాలి. ఆ సమయంలో చేస్తేనే మీకు రిజల్ట్ వస్తుంది. మిగతా సమయాల్లో చేస్తే పని చెయ్యదు. ఆ ముహూర్తం దాటిపోయాక చేసినా కూడా పని చెయ్యదని గుర్తుంచుకోండి. ఇక ఈ మైత్రేయి ముహూర్తం ఎప్పుడు వచ్చింది అంటే ఏప్రిల్ 16, 2025 బుధవారం రాత్రి 8:15 నుండి రాత్రి 10:26 వరకు ఉంటుందన్నమాట. వృశ్చిక లగ్నం, అనురాధ నక్షత్రం, 3వ పాదం, కృష్ణ చతుర్థి బుధవారం రోజున వచ్చింది. ఇక ఈ రోజు అందరూ ఖచ్చితంగా చేసుకోవటానికి ప్రయత్నించండి. ఇంకా ఈరోజు మీకు కొన్ని కారణాల వల్ల ఆ సమయంలో ఇంట్లో లేకపోవటం వల్ల, ఏదో ఒక పెళ్ళో ఒక ఫంక్షనో ఏదో రావటం వల్ల మిస్ అయిపోయారు. మళ్ళీ ఎప్పుడు చెయ్యాలి? అది ఈ నెలలోనే ఇంకొక మైత్రేయి ముహూర్తం ఉంది, అది కూడా చెప్తాను. రెండవ మైత్రేయి ముహూర్తం వచ్చి 27వ తేదీ 4వ నెల 2025వ సంవత్సరం తెల్లవారుజాము 5:09 నుండి 6:56 వరకు ఉంటుంది. మేష లగ్నం, అశ్విని 1వ పాదం, అమావాస్య తిథి ఆదివారం వచ్చింది. ఇదైతే ఇంకా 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 పవర్ఫుల్ అండి. ఎందుకంటే ఆదివారం ప్లస్ అమావాస్య ప్లస్ మైత్రేయి ముహూర్తం. ఆదివారం అమావాస్య రోజు మైత్రేయి ముహూర్తం, ఇంకా అద్భుతం అంతే. ఈ పరిహారం ఈ రోజున మీరు చెయ్యగలిగారు అంటే కోట్లల్లో ఉన్న అప్పు కూడా కొద్ది రోజుల్లోనే మీకు ఎగిరి అవతల పడుతుంది. అంతటి శక్తివంతమైన పవర్ఫుల్ అయినటువంటి ముహూర్తం ఇది. ఇక 16వ తేదీ చేసుకోలేక మిస్ అయిపోయిన వాళ్ళు 27వ తేదీ ఖచ్చితంగా చేసుకోండి. ఈ మైత్రేయి ముహూర్తం ప్రతి నెలలో 2 సార్లు వస్తుందండి. మీ అప్పులన్నీ తీరేదాకా ప్రతి నెలలో కూడా ఈ మైత్రేయి ముహూర్తంలో ఇలా చేస్తూ ఉండండి. మీకు కష్టం అనేది తెలియకుండా మీ అప్పు తీరిపోతుంది. మీ అప్పు ఎలా తీరిపోతుందో మీకు తెలియదు. మీరు అప్పు తీర్చడానికి అసలు కష్టపడాల్సిన అవసరం లేదు, మీకు తెలియకుండానే తీరిపోతుంది.
ఇక మీకు కావాల్సింది ఏంటి? ఒక ఎన్వలప్మెంట్ కవర్ తీసుకొని నాలుగు వైపులా పసుపు కుంకుమ పెట్టండి. తర్వాత అందులో ఒక వసకొమ్ము పెట్టండి. పచ్చకర్పూరం, పైన చెప్పిన విధంగా డబ్బులు 11 రూపాయలు కానీ, 501 రూపాయి కానీ, 101 రూపాయి కానీ, లేదా 1111 రూపాయలు కానీ, ఈ సమయానికి మీ దగ్గర ఎంత అడ్జస్ట్ అవుతుందో, ఎంత అమౌంట్ ఉందో అంత అమౌంట్ తీసుకుని అందులో పెట్టేయండి. ఈ ప్రాసెస్ అంతా కూడా మీరు మైత్రేయి ముహూర్తంలోనే చేయాలని గుర్తుంచుకోండి. తర్వాత చేసినా మీకు ఫలితం రాదు. ఇక ఈ కవర్లోని మీరేం చేస్తారు, ఒక బిర్యానీ ఆకు మీద నా అప్పులన్నీ తీరిపోయాయి అని చెప్పి రాసి అందులోనే పెట్టేసేయండి. అలాగే ఆ కవర్ మీద కూడా ఏం చేస్తారు, మీరు ఎవరికి ఎంత అప్పు ఇవ్వాలి అన్నది కూడా రాయండి. నేను పలానా వ్యక్తి దగ్గర 1,00,000 రూపాయలు అప్పు తీసుకున్నాను, వారి అప్పు అంతా కూడా తీరిపోయింది అన్నట్టు వారి పేరు రాసి డబ్బు మెన్షన్ చేసి మీ దగ్గర ఎంత ఉంటే అంత ఆ కవర్లో పెట్టేసేయండి. అలా పెట్టేసి మీరు పూజ గదిలో పెట్టి అక్కడ భగవంతుడికి పూజ చేసుకుని దీపం ధూపం అన్నీ వేసుకున్నాక ఏదో కాసింత నైవేద్యం మీకు ఏది తోస్తే అది పెట్టుకోండి. ఇక 16వ తేదీ అయితే బుధవారం కాబట్టి వినాయకుడిని పూజించుకోండి. ఆదివారం రోజు అమ్మవారిని అయితే పూజించుకుని ఈ అంత మిగతా ప్రాసెస్ అంతా చేసుకోండి. ఇక మీరు ఇలా చేసి కవర్ని పూజా రూమ్లో పెట్టేశారు, ఇంకా అలా వదిలేసేయండి. ఇక ఆ రోజు వదిలేసి అందులో పెట్టిన మీరు డబ్బులు ఏదైతే ఉందో ఆ డబ్బులను తీసుకుని మీరు ఎవరికైతే ఇవ్వాలో అది వడ్డీ రూపంగా నెల నెలా కడతారా, లేదా నెలకు ఇంత అని వాళ్ళకు ఇస్తూ ఉంటారా, మీకు అడ్జస్ట్ అయినప్పుడు వాళ్ళకు తిరిగి ఇస్తూ ఉంటారా కొద్ది కొద్ది అమౌంట్, మీరు ఎలా ఇస్తున్నారో ఆ అమౌంట్తో ఇది చేర్చి వారికి ఇచ్చేసేయండి. లేదు మాదంతా ఆన్లైన్ ట్రాన్సాక్షన్ అని అంటే కనుక మీరు తీసుకెళ్ళి ఏ అమౌంట్ బ్యాంకులో వేసేయండి. మీరు వారికి నెల నెల పంపే అమౌంట్తో ఈ అమౌంట్ కూడా కలిపి పంపేసేయండి. మీరు ఇలా కనుక చేశారు అంటే ఎంత త్వరగా మీ అప్పులు తీరిపోతాయి అన్నది మీ కళ్ళారా మీరే చూస్తారు. ఎందుకంటే మైత్రేయి ముహూర్తం గురించి తెలిసిన వాళ్ళకి ఈ అనుభవం చాలా ఉంటుంది. చాలామంది అప్పుల బాధల నుంచి బయటపడ్డ వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను కూడా లాస్ట్ టైం ఒక 2-3 వీడియోలు చేసినట్టున్నాను. చాలా మంచి అప్లాజ్ వచ్చింది. అక్కడ కూడా చాలామంది చెప్పారు, అక్క మా అప్పులన్నీ తీరిపోయాయని. ఒకరైతే నాకు 50 లక్షల అప్పు ఉంటే కూడా 15 రోజుల్లో తీరిపోయిందని కామెంట్ పెట్టారండి. అంత పవర్ఫుల్ ముహూర్తం. కానీ మీరు చెయ్యటమైతే ఆ ముహూర్తంలో కరెక్ట్గా నేను ఇక్కడ ఏం చెప్పానో అలానే చెయ్యాల్సి ఉంటుంది. ఇక మీరు ఆ రోజు పీరియడ్లో ఉన్నారు, డేట్ వచ్చింది మీకు, ఏం చెయ్యాలి అంటే మీ వారి దగ్గర చేయించండి, పిల్లల దగ్గరైనా చేయించండి. ఇక్కడ అన్నీ కవర్లో పెట్టడమే కాబట్టి మీరు దూరంగా నిలబడి ఒక్కొక్కటి చెప్తే పిల్లలు చేస్తూ ఉంటారు. అలా చేయించండి.
ఇక నాన్ వెజ్ అవి తినకండి. ఎందుకంటే ఇంక మనం దేవుడి దగ్గరే చేస్తాం కాబట్టి నాన్ వెజ్ తిని ఇదైతే అసలు చెయ్యకండి. ఇలా గనుక మీరు చేశారు అంటే నిజంగా మీ అప్పు తీరటం మీ కళ్ళారా మీరే చూస్తారు. ఇలా ఒక్కసారి చేయండి, మీకు రిజల్ట్ తెలుస్తుంది. లేదు మాకు ఇంకా రిజల్ట్ రాలేదు అంటే ఒక 2-3 మైత్రేయి ముహూర్తాలు ట్రై చేయండి, మీకు అర్థమవుతుంది. అంటే అది అప్పు తీరటం అవకాశాలు రావటం అన్నది మీకు తెలుస్తుంది. అప్పు కరగటం అన్నది మీరు గమనిస్తారు. మీరు అప్పు తీర్చటానికి మీకు అవకాశాలన్నీ చాలా ఉంటాయి అన్నట్టు. డబ్బు అడ్జస్ట్ అవుతుంది, డబ్బు ఏదో విధంగా వారు అప్పు తీర్చడానికి వస్తుంది అన్నట్టు. కనుక మీరు ఇలా చేయండి, మీ అప్పు తీరే వరకు ఇలా చేస్తూ ఉన్నారంటే ఖచ్చితంగా మీ అప్పు అయితే తీరిపోతుందండి. చాలా పవర్ఫుల్ మైత్రేయి ముహూర్తం కాబట్టి. ఇక ఈ మైత్రేయి ముహూర్తాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా అస్సలు వదులుకోకండి. అప్పులు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారం చేసుకుని అప్పుల బాధల నుంచి బయటపడతారని ఆశిస్తూ, I hope ఈ వీడియో అందరికీ నచ్చే ఉందని భావిస్తూ రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.